పొలంలోకి మళ్ళీ జింకలు వచ్చినాయండి. ఈసారి అయితే నాకు తెలిసి పైనుంచి ఎగిరే వచ్చి ఉంటాయి, ఎందుకంటే కింద ఎక్కడా కూడా రావడానికి అంత ఛాన్స్ లేదు. నేను మొదట్లో అడుగు పందులు అనుకున్నా, కానీ తర్వాత అర్థమైంది వచ్చింది పందులు కాదు జింకలని. రావడానికైతే వచ్చినాయి. ఇక్కడ తడిగా ఉండడం వల్ల పెద్ద పెద్ద అడుగులు కనబడుతున్నాయి. ఇలా వెళ్ళి రావడానికి అది వచ్చినాయి, కానీ ఇవి ఎక్కడి నుంచి ఎగ్జిట్ అవ్వాలో తెలియక మొత్తం అంతా తిరిగేసినట్టున్నాయి. అక్కడ పెద్ద ర్యాబిట్ ఉంది చూడండి. అయ్యి ఎలా పరిగెట్టింది చూడండి ర్యాబిట్. ఇక్కడైతే బాగా తొక్కినాయి అంతా బాగా మొత్తం ఇది సైడ్ నుంచి వెళ్ళినాయి చూడండి. ఇవి హంస మొక్కలు వేసానని చెప్పాను కదా. సో ఆల్మోస్ట్ అరటి మొక్కల హైట్ అయిపోయినాయి. ఇంకొన్ని రోజులైతే ఇంకా బాగా హైట్ అవుతాయి. సో లైన్ అంతా చూసుకుంటే చూడండి ఎంత హైట్ పెరిగినాయో. మొన్న అయితే మందు కొట్టించాం కదా పండాకులకి, అవైతే కొంచెం కంట్రోల్ అయినాయి. కొత్త మొక్కలకి అయితే రాలేదు. సో అక్కడక్కడ చిన్నవి ఉన్నాయి. ఇది ఏంటంటే ఎండ దెబ్బ వల్ల కూడా ఇంకా పొటాష్ లోపం వల్ల కూడా వస్తాయన్నమాట. వాటికి అంత ప్రాబ్లం ఏముండదు. సో సిగటాగానే ఉంటుంది, అది ఇంకా డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఇది వేరు అది వేరు. సో దీనివల్ల ఏమీ పెద్ద ప్రాబ్లం లేదనమాట. సో ఈ సగం సగం ఆకులు ఉన్నాయి కదా, ఇవన్నీ జింకలు తిన్నాయి అనమాట. ఇవ్వండి జింకలో దుప్పులో మొత్తం ఇవి కూడా వచ్చినాయి. ఎగిరి వచ్చినాయి, ఎలా వచ్చినాయి తెలియదు. కింద నుంచి రావడం అయితే ఛాన్స్ లేదు. ఇవి నాకు తెలిసి ఎగిరే వచ్చి ఉంటాయి. ఇవేంటంటే ఆకులు తింటాయి అనమాట. మొదలేం తిందో అడవి పంది అయితే మొత్తం చీల్చేస్తుంది. చీల్చేసి దాంట్లో ఉన్న దుంప తింటుంది. మందు నీళ్ళు అయితే పోయిపిస్తున్నామండి. ఫస్ట్ టైం పోసినప్పుడు, సెకండ్ టైం పోసినప్పుడు అయితే నేను లేను. ఇప్పుడు మూడోసారి పోయిపిస్తున్నాం. ఇది హ్యూమిక్ యాసిడ్ రస్ట్ బస్టర్ అని. సో ఇది అలానే ఇవి మైక్రో న్యూట్రియంట్స్ న్యూట్రిలైన్ కొంబి అని దీంట్లో చాలా మిక్స్ అయ్యి వచ్చినాయి అనమాట.
సో చూడండి, ఇవన్నీ దీంట్లో ఉన్నాయి అన్నమాట. ఐరన్, జింక్, బోరాన్ ఇవన్నీ ఉన్నాయన్నమాట దీంట్లో. అలానే యూరియాతో పాటు 24-24 లాస్ట్ టైం తెచ్చినప్పుడు మిగిలిపోయింది. సో అదైతే కలిపి ఇప్పుడైతే పోస్తాం అనమాట. ఇక్కడ ఈ సైడ్లో చిన్న మొక్కలు ఉన్నాయి కదా, నాకు తెలిసి ఇవన్నీ ఇంకా చెప్పాలంటే ఈ వేస్ట్ మొక్కలే, ఇంకా ఎప్పటికో వస్తాయి ఇంకా. ఎందుకంటే దీని వెనకాల ఉన్నాయి చూడండి, అన్నీ ఒక సైజు వచ్చేసినాయి. ఈ తర్వాత వేసినాయో లేకపోతే మరి గాలికి అలా అయినాయో ఎండకి అలా అయినాయో తెలీదు. ఇటు సైడ్ ఉన్న ఒక దగ్గర దగ్గర 100 మొక్కలు ఉంటాయి, 100 మొక్కల వరకు కూడా ఇంక ఇవి పెద్దగా ఎదగట్లా. వస్తాయి, కాకపోతే లేటుగా వస్తాయి ఇవి. అంటే మేమంతా కూడా ఒకటే గడ్డ లేదు, 13,000 గడ్డ తెప్పిస్తే దాంట్లో దగ్గర దగ్గర 3,000 గడ్డ అయితే పోయింది తమిళనాడు నుంచి తెప్పించిన గడ్డలో. ఆ 3,000 గడ్డలు మళ్ళీ వేరే వాళ్ళ పొలం నుంచి తీసుకొచ్చి మళ్ళీ మా పొలం నుంచి తీసుకొచ్చి వేసినాయి అనమాట. తర్వాత వేసినాయి ఇవన్నీ. ఇక్కడ షెడ్ పక్కన అయితే బంతి మొక్కలు వేస్తారు మా నాన్న. చూడండి ఎంత మంచిగా పూస్తున్నాయి పూలు. అరటి పిలకలు కట్ చేపిస్తే మళ్ళీ ఒక 10 రోజులకు మళ్ళీ ఇలా వచ్చేస్తాయి. సో మనం ఎవరీ 10-15 డేస్కి అయితే కట్ చేయించుకోవాలి. మేము ఈ కట్ చేయించి ఆల్మోస్ట్ ఒక 15 డేస్ అయింది. సో చూడండి మళ్ళీ 15 డేస్కి ఈ హైట్ అయిపోయినాయి. ఇవైతే ఇప్పుడు కట్ చేపిస్తున్నాము. మాకు మొత్తం 12 ఎకరాలు 12,000 మొక్క కట్ చేయడానికి 10 మంది ఒక రోజులో కట్ చేస్తారండి. మార్నింగ్ వచ్చి మార్నింగ్ 7 కల్లా వస్తారు, 2 వరకు ఉంటారు. ఈ 10 మంది కట్ చేస్తారు మొత్తం ఒక రోజులో. తక్కువ మంది వస్తే ఎక్కువ రోజులు పట్టిద్ది. లాస్ట్ వీడియో చూసారు కదండి, పండాకు వచ్చిందని చేసి మందు కొట్టించాము. దాని తర్వాత బాగానే కంట్రోల్ అయ్యింది. ఇప్పుడైతే పిలకది కొయ్యించేస్తున్నాము. అలానే పిలక కొయ్యించిన తర్వాత దీనికి మొదల్లో ఇంకోసారి మందు నీళ్ళు అయితే పోస్తాము. మైక్రో న్యూట్రియంట్స్, తర్వాత హ్యూమిక్ యాసిడ్ 24-24, అలానే యూరియా కలిపి మందు నీళ్ళు అయితే పోయిస్తాము. సో ఇక్కడ మనకి మెయిన్ ఏంటంటే కింద బొంద చూసారా, ఇది చూడండి ఎంతలా ఉందో. ఇలా వస్తే మాత్రం గెలలు బాగా వస్తాయి, చెట్టు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఆల్మోస్ట్ అన్నీ అలాగే ఉన్నాయి. మొక్కలు కూడా చాలా హైట్ అయినాయండి.
మధ్యలో జింక వచ్చినట్టుంది, ఇక్కడ కూడా తినేసింది. ఇది రీసెంట్గానే తింది ఇప్పుడు. కానీ ఎంత సోలార్ వేసినా ఎంత బందోబస్తుగా ఉన్నా అవి మరి ఎగురొస్తున్నాయి అనుకుంటా, పైనుండి వచ్చి అయితే తింటున్నాయి. మనకి మెయిన్ ఏంటంటే అరటి మొక్కలకి ఇవే బలం. ఇది చూడండి ఎలా తినేసిందో, ఆకులే బలం. ఇవిగోండి. మధ్య మధ్యలో సోలార్ ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలండి. సో కింద అయితే ఎర్తింగ్ అనమాట. ఇక్కడ కింద వైర్కి టచ్ చేసి ఇక్కడ పైన మనం చూడండి ఈ వైర్ ఉంది కదా, సౌండ్ వస్తుంది కదా, అంటే పనిచేస్తున్నట్టు. ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. అసలు ఒక్కొక్కసారి గాలి అయితే ఒక రేంజ్లో వస్తుంది, ఈ షెడ్ ఎగిరిపోద్దేమో అనిపిస్తుంది, అంత గాలి వచ్చింది అప్పుడైతే. NPK 24-24-0 ఉంది కదండి, ఇదైతే ఒక రోజు ముందే కొంచెం నీళ్ళల్లో ఇలా కలిపేసుకోవాలి, ఎందుకంటే అది తొందరగా నానదు. అందుకే మేము ఏంటంటే ఒక ముందు రోజు ఇలా కలిపేసి పెట్టుకున్నాము. ఇది కొంచెం తొందరగా నానదనమాట, అందుకే ముందు రోజు పెట్టేసుకుంటే, కలిపి పెట్టేసుకుంటే నెక్స్ట్ డేకి యూస్ చేసుకోవచ్చు. ఇది 24-24. ఇదైతే డ్రమ్కి ఒక 5 కేజీలు. ఇది ఒక రోజు ముందే కలుపుకోవాలి, ఎందుకంటే కరగదు ఇది నీటిలో. ఒకరోజు ముందే కలుపుకుంటే కొంచెం కరుగుద్ది అనమాట. యూరియా ఒక 3 కేజీలు, 200 లీటర్ల డ్రమ్కి చెప్తున్నాం. అలానే హ్యూమిక్ యాసిడ్ డ్రమ్కి 1 కేజీ ఒక ప్యాకెట్, దాంతోపాటు మైక్రో న్యూట్రియంట్స్. సో ఇది కోంబి అని, ఇది డ్రమ్కి ఒక పావు కిలో. ఇది హ్యూమిక్ యాసిడ్. ఇది ఎలా భలే ఉంది, కలర్ఫుల్గా మెరుస్తుంది చూడండి ఎలా మెరుస్తుంది అది. అది మైక్రో న్యూట్రియంట్స్.
ఇవన్నీ డ్రమ్ముకి మిక్స్ చేసుకుని మొక్కకి అటువైపున ఇటువైపున ఒక్కొక్క అర లీటర్ చొప్పున, అంటే ఇటు ఒక అర లీటరు అటు ఒక అర లీటర్ చొప్పున పోసుకోవాలి. మొక్కకు ఒక లీటర్ చొప్పున పోసుకోవాలి. మేమైతే పెద్ద మొక్కలు పోయించట్లేదు, ఇలా చిన్న చిన్నగా ఉన్న మొక్కలకి అయితే పోయిస్తున్నాము. ఇవన్నీ ఏంటంటే మర్యాదలు పడినాయి. సో ఫస్ట్లో వేసిన తర్వాత చాలా వరకు 3000 గడ్డ వరకు మేము తర్వాత మరి బయట వేరేగా తీసుకొచ్చేసాము. అవి కొంచెం చిన్నగా ఉన్నాయన్నమాట. అంటే పెద్ద మొక్కలకి వీటికి ఆల్మోస్ట్ ఒక 1.5 మంత్ అలా తేడా ఉంది. అందుకే ఇప్పుడు వాటికైతే పోయిస్తున్నాం. చిన్న మొక్కలకైతే మందు నీళ్ళు పోయిస్తున్నాము. ఒక్కొక్క చెట్టుకి ఒక లీటర్ చొప్పున పోసుకోవాలి. అంటే చిన్న చెట్లు ఉన్నాయి కదా, చిన్న చెట్లకైతే ఒక లీటరు. చూడండి, ఆ చుట్టూరు అలా పోయించుకోవాలి. ఈ పెద్దకైతే పోయించట్ల పెద్ద చెట్లకి. చిన్న చెట్లు ఏంటంటే ఇంకా కొంచెం తొందరగా రావాలి కాబట్టి ఇవి ఆల్రెడీ గ్రో అయిపోయినాయి. ఇవి స్టార్టింగ్లో తర్వాత ఇంకోసారి వేసినాయి. వీటికి ఆల్రెడీ ఫస్ట్ పోయించాము. వీటికి అయితే మళ్ళీ పోయిస్తున్నాము చిన్న వాటికి.
Acha
సెల్ఫ్ దూరాకి.
ಬೇರು ದೂರದಲ್ಲದ.
ఈ పెద్ద మొక్కలకైతే అక్కర్లేదు, చిన్న చిన్న మొక్కలకైతే వేస్తున్నాము. ఇది చూడండి కింద గెడ్డ బొంద ఎంత లావుగా ఉందో. సో ఇలా వస్తే చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా అయితే పోయించుకోవాలి. సోలార్ పక్కన ముళ్ళు అయితే కంపలు అయితే వేపిస్తున్నాము. మన ఇటు నుంచి వచ్చినాయి అనుకుంటున్నాను నేను. ఇవన్నీ తొక్కినాయి కదా. చూడండి వాటి అడుగులు. నేను పందులు అనుకున్నా కానీ కాదు, జింకలు.